బీజేపీ కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ పైన బీఆర్ఎస్ నేతలు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎంపీ వినోద్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ నేత శ్రావణ్ బండి సంజయ్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సుల్తానాబాద్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు కుకుట్ల నాగరాజు అధ్యక్షతన వైశ్య భవన్ ఫంక్షన్ హాల్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవారెడ్డి పాల్గొన్నారు. బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
బండి సంజయ్ గురించి నీకేం తెలుసా అని అడుగుతా ఉన్నా. బండి సంజయ్ అనే వ్యక్తి స్వయం సేవకి వెళ్ళి, ఏబీపీకి వెళ్ళి, చిన్న స్మాల్ కుటుంబం బీసీ బిడ్డకి వెళ్ళి ఇవాళ రాష్ట్ర స్థాయి నాయకుని ఎదిగి ఒక కార్పొరేటర్గా కరీంనగర్ టౌన్ మున్సిపల్ అధ్యక్షుని పనిచేసిండు. తర్వాత 3 సార్లు కార్పొరేటర్ గెలిచిండు, 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆర్థికంగా లేకున్నా, కుటుంబ సమస్యలున్నా, చిన్న కుటుంబంకి వచ్చి ఎవరికి సపోర్ట్ పార్లమెంట్ సభ్యునే పోటీ చేస్తే 1,00,000 మేడతో గెలవడం జరిగింది ఫస్ట్ టైంలో. మళ్ళా రెండోసారి పోటీ చేస్తే వినోద్ కుమార్ను 2 సార్లు మట్టి కనిపించిండు. నేను మేధావి అని చెప్పుకుంటాడు, విద్యాసాగర్ కుటుంబ సభ్యులను పెట్టుకొని వెల్మ రాజకీయాలు చేసుకుంటూ వెల్మలంతా ఏ పార్టీలు ఉన్నా ఒక దిక్కు ఉంటారని చెప్పేసి ఆ భావంతో నేను పోటీ చేస్తే ఫస్ట్ టైం వినోద్ కుమార్ను ఒక కార్పొరేటర్గా ఉన్న బండి సంజయ్ 1,00,000 పై ఓట్లతో గెలిచిండు అని చెప్తా ఉన్నాం. మళ్ళీ అదే వినోద్ కుమార్ గారు మళ్ళీ పోటీ చేసిండు, మట్టి కనిపించడం జరిగింది. వాళ్ళు అంటా ఉన్నారు బండి సంజయ్ ఏం అభివృద్ధి చేసిండు అంటా ఉన్నారు. నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, కౌశిక్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, నీకు దమ్ము నెత్తురు సీముంటే కేసీఆర్ రమ్మని చెప్పు, ఖమ్మం దగ్గర రమ్మని చెప్పు, ఖమ్మం దగ్గర బండి సంజయ్ టైం తీసుకొని వస్తా. నా సవాల్ను నీకు దమ్ముంటే స్వీకరించు. నేను హుజూరాబాద్కి వచ్చి నేను ఆడ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, బండి సంజయ్ ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు ఉన్నవాడిని అడుగుతా ఉన్నా. 6 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా టైం అయిపోయింది, 3 సంవత్సరాల్లో ఆయన ఎన్ని లక్షల కోట్లు, 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. అలా 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది పార్లమెంట్ గల కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి గురించి. నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావా? బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడతావా? చలో రమ్మా, నీకు దమ్ముంటే కమలాకర్ కానీ, వినోద్ కుమార్ కానీ, శ్రవణ్ కుమార్ కానీ, మీకు ఎవరికైనా దమ్ముంటే సవాలు విసురుతా ఉన్నాయి భారతీయ జనతా పార్టీ జిల్లాకి వెళ్ళాల. నేను అదే హుజూరాబాద్కి వస్తాం, లేకపోతే కర్మల కూర్చుందాం. పాల్పడుతున్నా బండి సంజయ్ గురించి మాట్లాడుతున్నారు మీరు. మీరు ఏం చేసినా మాట్లాడుతున్నారు.
ఇలా వేలాది మంది ఇలా ఆడపిల్లలు, అమ్మ తల్లులందరూ ఉజ్వల గ్యాస్ గురించి కట్టెల పొయ్యి అలా పెట్టి కళ్ళు మండుతున్నాయంటే ఉజ్వల గ్యాస్ గురించి లక్షల గ్యాస్ కనెక్షన్స్ వచ్చింది వాళ్ళ. ఇలా ఎల్కతుర్తి నుంచి వెళ్ళి సిద్దిపేట వరకు ఎలా రోడ్డు 4 లైన్ అవుతుంది. ఇలా కరీంనగర్ నుంచి వెళ్ళి ఇలా వరంగల్ వరకు ఎలా 4 లైన్ అవుతూనే ఉన్నది. ఎక్కడ ఎలా నీకు ఏది మాట్లాడుతున్నావు? నీ అభివృద్ధి అవపడతలేదా? నీకేమున్నా నీకు ఎత్తి పెరిగినావు కానీ నీ మెదడు లేదని చెప్తా ఉన్నా. ఎవరితోనా నేను ఎవరన్నా మంచోడంటే అడ కౌశిక్ రెడ్డి, నువ్వు మనిషి వాడిని ట్రీట్ చేస్తారు ఎవరన్నా హుజూరాబాద్లో? నువ్వు ఒక బఫర్ గాని లెక్క, నువ్వు ఒక కొంచెం లెక్క. ఏం చెప్పినావు మొన్న ఎలక్షన్లకు? ఫస్ట్ తెలంగాణ ఉద్యమానికి నువ్వేం మాట్లాడినావు? మానుకోటలో రాళ్ళు ఇచ్చినావు వైఎస్ఆర్ పార్టీలో ఉండి. నువ్వు తెలంగాణ ఉద్యమమా నువ్వు చేసింది? తెలంగాణ ద్రోహి అని చెప్తా ఉన్నా. నీకు సిగ్గు లేకుండా కేసీఆర్ ఫ్యామిలీకి అటాచ్మెంట్ పెట్టుకొని కాంగ్రెస్లో ఉండి కోవర్ట్ చేసి ఎమ్మెల్సీ అలా రూపాయి లేకుండా ఎమ్మెల్సీ అయినావు. ఎమ్మెల్సీ అయినాక ఆమోదు లెక్క నిన్ను తిప్పుతాడు కేసీఆర్, కేటీఆర్ గారు. తిరిగి అలా ఎమ్మెల్సీ టికెట్ అయిపోయినాక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే రాజేంద్ర రెడ్డి గెలిచినావు. నీకు దమ్ముంటే ఇప్పుడు చెప్తా ఉన్నా, నువ్వు రాజీనామా చేయి, భారతీయ జనతా పార్టీ మామూలు కార్యకర్తలు గెలిపిస్తా అని చెప్తా ఉన్నా. నువ్వు రాజీనామా గెలిపించకపోతే నీ అధ్యక్ష పదవి కాదు, నీ హుజురాబాద్ అంబేద్కర్ నీ ముక్కు రాక్తా చెప్తా లేస్తా ఉన్నా. నువ్వు రాజీనామా చేసినాక కార్యకర్తలు పెట్టి గెలిపించకపోతే భారతీయ జనతా పార్టీ నీ అధ్యక్షుడు ఉండి నీ అంబేద్కర్ నీ హుజురాబాద్కి వచ్చి నేను ముక్కు నీరే రక్తా చెప్తా ఉన్నా. నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావా? చెల్పూరు మాజీ సర్పంచ్ మహేందర్ గౌడ్ దగ్గర.